Hi hello welcome to A P channel. ఈ రోజు మనం వరంగల్ స్టేషన్ ఘన్పూర్ దగ్గర ఉన్నటువంటి అనిత ఎంటర్ప్రైజెస్ కి అయితే వచ్చేసామండి. సో చూడొచ్చు, వీళ్ళు వచ్చేసరికి ఐదు రకాల బిజినెస్ అని ప్రొవైడ్ చేస్తున్నారు. అసలు అవి ఏ బిజినెసెస్, ఏంటి, ఆ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఏం చేయాలి అంతా కూడా నేను మీకు క్లియర్ గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఇప్పుడు మనతో అనిత ఎంటర్ప్రైజెస్ మేడం అనిత గారు అయితే ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకుందాము పూర్తి వివరాలు. నమస్తే మేడం.
నమస్తే అండి.
సో మేడం, ఈ ఎంటర్ప్రైజెస్ స్టార్ట్ చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి, ముందుగా దాని గురించి చెప్పండి.
అవును మేడం, అయితే మనం మెయిన్గా కారణం ఏంటి అంటే మనం వచ్చేసి చాలామంది చదువుకొని మన ఎంబీఏ బీడీలు చేసి కూడా చదువుకొని ఇంటరు డిగ్రీ బీడీ ఎంబీఏ చేస్తున్నారు. చేసి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇటు బయటికి వెళ్ళి జాబ్ చేయలేక, ఇంకా ఊర్లలో ఉండి పొలం పనులు చేయలేక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు చదువుకున్న చదువుకి న్యాయం అనేది జరగాలన్న మెయిన్ ఉద్దేశంతో, మెయిన్ ఆలోచనతో అంటే ఫ్యామిలీని చూసుకుంటారు, పిల్లలను చూసుకో చూసుకుంటూ వాళ్ళు స్కూల్కి హౌస్ వైఫ్గా పార్ట్ టైం లాగా చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అన్న ఆలోచనతో మేము దీన్ని ఎన్నుకోవడం జరిగింది.
అంటే హౌస్ వైఫ్స్ కానివ్వండి, పార్ట్ టైం లాగా అట్లా కూడా చేసుకోవచ్చు. ఓకే, మీరు స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది మేడం?
త్రీ ఇయర్స్ అవుతుంది మేడం.
ఓకే, సో ఈ త్రీ ఇయర్స్ లో ఎంతమంది సక్సెస్ఫుల్ కస్టమర్స్ ఉన్నారు మీ దగ్గర?
మేడం మ్యాక్సిమము నైంటీ పర్సెంట్ ఉన్నారు మేడం నాకు.
ఓకే,
ఒక టెన్ పర్సెంట్ కూడా ఉండరు. ఎందుకంటే వా ప్రతిదీ కూడా నేను ఏంటంటే హార్ట్ఫుల్గా ఉంటాను. ఒకసారి నాతో జర్నీ చేసిందంటే లైఫ్ టైం అలాగే ఒక ఫ్రెండ్లీగా సపోర్ట్ చేస్తాను అనమాట.
సపోర్ట్ చేస్తారు. ఓకే
ఇప్పటి వరకు నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉన్నారు మేడం, నైంటీ కూడా కాదు.
ఓకే. సో మేడం, మీరు ఎలాంటి బిజినెసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు ప్రస్తుతం?
Velvet pencil, cotton wicks, scrubber madam.
Okay
మిగతా మిషన్స్ అన్నీ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను మేడం.
ఓకే. సో వీటికి సంబంధించిన రా మెటీరియల్ కానివ్వండి, ఇవన్నీ కూడా మీరు ప్రొవైడ్ చేస్తారా?
అన్నీ మేమే ప్రొవైడ్ చేస్తాం మేడం.
ఓకే. సో మరి ఈ మిషన్ పర్చేస్ చేసిన తర్వాత వారంటీ ఎన్ని ఇయర్స్ ఉంటుంది మేడం?
వన్ ఇయర్ వరకు ఇస్తాం మేడం మేము. తర్వాత వాళ్ళు ఏదైనా రిపేర్ వస్తే కనుక అమౌంట్ పే చేయాల్సింది ఉంటుంది.
ఓకే
వన్ ఇయర్ లోపు మేము ఏది వచ్చినా కూడా మేమే చూసుకుంటాము. మిగతా ఏ టైంలో వచ్చినా వాళ్ళు అమౌంట్ పే చేస్తారు, మేము రిపేర్ చేసేస్తాము.
ఓకే. సో మరి కస్టమర్ సపోర్ట్ అంటే ట్రైనింగ్ కానీ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తారా?
ఇస్తాం మేడం, మేము ఇక్కడ ట్రైనింగ్ కూడా ఇచ్చేస్తాం.
ఓకే. సో అంటే ఎన్ని డేస్ ఇస్తారు?
ఇచ్చేసి
One day or two days?
One day madam, వన్ డేలో చేసే నేర్చేసుకుంటారు.
Okay, one డేలో వాళ్ళు నేర్చేసుకుంటారు. ఓకే. సో మేడం, అయితే మిషన్స్ గురించి ఏమేమి దొరుకుతాయి అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, అసలు అది వర్కింగ్ ఎట్లా ఉంటుంది, అవి ఎలా వర్క్ చేస్తాయి ఏంటి, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
చేస్తాం మేడం. ఒకసారి
సో మేడం, ఫస్ట్ ఏ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు?
వెల్వెట్ పెన్సిల్ గురించి చేద్దాం మేడం.
ఓకే.
మనకి ఇది వచ్చేసి స్టాండ్ మేడం. ఇది వచ్చేసి మనకు పెన్సిల్స్ అన్నమాట. మెటీరియల్ ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి మనం ఇలా ఫోర్ స్టిక్స్ ఇలా పెట్టుకోవాలి.
ఓకే.
పెట్టిన తర్వాత మనం గమ్ అనేది ఉంటుంది మేడం, దీనికి గమ్ అప్లై చేయాలి.
సో ఆల్రెడీ మెటీరియల్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు కదా, ఇందాక చూసాం కదా, పౌడర్, పెన్సిల్స్, గమ్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు.
గమ్
ఈజీ ప్రాసెస్, ఎవరైనా సరే చేసుకోవచ్చు.
ఈజీ అన్నమాట, ఎవరైనా చేసుకోవచ్చు మేడం. ఇంట్లో ఉండి ఇలా గమ్ అనేది నీట్గా అప్లై చేయాలి మేడం. అప్లై చేసిన తర్వాత చేస్తే మనకి ఏంటంటే పర్ఫెక్ట్గా పెన్సిల్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
డ్యామేజ్లు డ్యామేజ్లు చేసుకోకుండా పర్ఫెక్ట్గా ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసిన తర్వాత దీన్ని వచ్చేసి మనకు థర్టీ సెకండ్స్కి ఫోర్ పెన్సిల్స్ అవుతాయి మేడం. మనం ఇందులో ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసిన తర్వాత ఇలా క్లోజ్ చేసుకుంటే థర్టీ సెకండ్స్ పడతాయి. థర్టీ సెకండ్స్లో మనకు ఫోర్ పెన్సిల్స్ అనేటివి తయారవుతాయి అన్నమాట.
Okay. So within thirty seconds లో four pencils ready అయిపోతాయి.
four pencils one మినిట్కి eight pencils madam.
Okay. So madam, ఇది మరి semi automatic, fully automatic?
Semi automatic madam.
Okay. అంటే మరి ఇది పవర్ కన్సంప్షన్ చేస్తుంది కదా?
ఏం లేదు మేడం, వన్ హండ్రెడ్ నుండి వన్ ఫిఫ్టీ వరకు వస్తుంది అంతే.
ఓకే. సో పర్ డే ఎన్ని చేసుకోవచ్చు మేడం?
టూ థౌజండ్ పెన్సిల్స్ వేయచ్చు మేడం ఈజీగా.
ఓకే.
అంటే థౌజండ్ రూపీస్ వాళ్ళ ఇంట్లో ఉండి ఫిఫ్టీన్ హండ్రెడ్ చేసుకున్న సెవెన్ ఫిఫ్టీ అనేది వస్తుంది వాళ్ళకి.
ఓకే. సో అయితే టైంని బట్టి కస్టమర్ అంటే పార్ట్ టైం చేసుకుంటే అట్లాగా, లేదు ఫుల్ టైం చేసుకుంటే టూ థౌజండ్ వరకు చేసుకోవచ్చు.
అవును మేడం, అలా ఫ్రీ టైం చేసుకోవచ్చు మేడం.
ఓకే. సో ఇది మిషన్ కాస్ట్ ప్రైజెస్ ఎట్లా ఉంటాయి, స్టార్టింగ్ రేంజ్?
స్టార్టింగ్ వచ్చేసి మనకు ninety thousand machine madam, twenty thousand deposit ఉంటుంది. మనం చేసిన మెటీరియల్కి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మనం కట్టిస్తాం మేడం వాళ్ళకి చేసిన దానికి.
Okay. ఓకే.
థర్టీ సెకండ్స్ తర్వాత మనకు పెన్సిల్ అనేది ఇలా తయారైపోతాయి మేడం.
ఓకే. సో ఇందులో కలర్స్ కూడా వస్తాయి కదా?
కలర్స్ కూడా వస్తాయి.
సో అయితే మిషన్ పర్చేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ ఈఎంఐ ఆప్షన్ ఉంటుందా madam?
ఈఎంఐ ఏం లేదు మేడం.
Okay.
తీసుకునే మెటీరియల్కి ఫస్ట్ టైం పే చేస్తారు, తర్వాత లైఫ్ టైం మనం మెటీరియల్ ఫ్రీగా ఇస్తాము వాళ్ళకి, చేసిన దానికి అమౌంట్ పే చేస్తాం.
Okay. So life time.
Life time madam.
Okay. So అయితే వేరే నెక్స్ట్ ఏ మిషన్ చూపిస్తున్నారు?
మీకు కాటన్ మిషన్ చూపిస్తాం మేడం.
సో మేడం, ఇది కాటన్ విగ్ మిషన్ కదా? సో ఇందులో ఏమైనా మోడల్స్ ఉంటాయా?
అవును మేడం, ఉన్నాయి మేడం. త్రీ టైప్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి టూ అంటే ఇద్దరు కూడా కూర్చొని చేసుకోవచ్చు, ఇటు ఒకరు ఇటు ఒకరు వచ్చేసి.
ఓకే.
ఇంకో మిషన్ వచ్చేసి దానికి ప్యాకింగ్ కూలింగ్ అనేది ఉంటుంది అన్నమాట. అంటే ఎక్కువసేపు ఎక్కువ అవర్స్ నడిచినా కూడా ప్రాబ్లం అనేది ఉండకుండా ఉంటుంది మేడం.
వర్క్ చేసుకుని ప్రాబ్లం ఉండదు. ఓకే. సో అది కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి సో అలా తీసుకోవచ్చు.
రిక్వైర్
సో ఇది ఏంటంటే టూ సైడ్స్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఇంట్లో ఇద్దరు ఉంటే అట్లా ఇద్దరు చేసుకోవచ్చు.
అవును అవును మేడం,
సో ఇది అసలు ఒకసారి ఎట్లా వర్క్ చేస్తుందో చూపియండి. ఇది రా మెటీరియల్ కాటన్ ఉంటుంది కదా, అవి చిన్న చిన్నగా తీసుకొని అట్లా పెట్టుకోవాలి.
తీసుకోవాలి మేడం.
మనకి ఇలా బయటకు వస్తాయి మేడం. అలా వేసినప్పుడు మనకి ఇలా బయటకు సింగిల్గా.
ఇది సింగిల్ take
అవును madam,
cotton wig machine అన్నమాట. చూడొచ్చు. సో ఇట్లా రెడీ అయిపోయి వచ్చేస్తుంది. టూ సైడ్స్ చేసుకుంటే ఇంకా వన్ అవర్ లో అట్లా రెడీ అయిపోతుంది.
వచ్చేసి రెడీ అయిపోతాయి.
సో ఇవి ఎట్లా మేడం, అంటే బంచెస్ లాగా రెడీ చేసుకోవాలా అసలు? ఎట్లా ప్యాకింగ్ ఎట్లా ఉంటుంది వీటి?
ప్యాకింగ్ ఏమి ఉండదు మేడం, జస్ట్ మనకు వచ్చేసి వాళ్ళు మనకు తయారు చేసినవి ఇలా చేసిస్తారు, ఆరబెట్టేసి మనకి ఇలా తయారు చేసిస్తే సరిపోతుంది మేడం.
ఓకే
కాటన్ అనేది మనకి ఇలా వస్తుంది, దీన్ని ఇలా తుంచుకోవాలి. ఈ తుంచుకున్న కాటన్
ఓకే సో అవన్నీ ఇట్లా రెడీ అవుతాయి. సో చూడొచ్చు, ఆల్రెడీ ఇక్కడ చాలా చేస్తున్నాయి.
ఇలా తుంచేసుకుంటే సరిపోతుంది.
సో కస్టమర్స్ ఏంటంటే చేసి ఇంట్లో చేసి పంపిస్తారు కాబట్టి స్టాక్ అనేది ఎప్పుడు ఉంటుంది. సో కాటన్ విక్స్ లోని ఇది ఇంకొక మోడల్ అన్నమాట. సో ఇందాక చూసిన ఆరెంజ్ కి గ్రే కలర్ కూడా వస్తుంది.
అవును మేడం, గ్రే కలర్ వస్తుంది,
కస్టమర్ రిక్వైర్మెంట్ ని బట్టి తీసుకోవచ్చు. ఇది వేరే మోడల్. ఇది ఏంటంటే హీట్ అనేది ఎక్కువ అవ్వదు అనమాట.
అవ్వకుండా కూలింగ్ ఆప్షన్ ఉంటుంది అనమాట, ప్యాకింగ్ ఆప్షన్ ఉంటుంది మేడం.
ఓకే, సో ఈ కాటన్ విక్స్ మిషన్ లో స్టార్టింగ్ ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది మేడం?
స్టార్టింగ్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ నుండి ఉంది madam. One lakh ten thousand నుండి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉన్నాయి.
ఓకే, సో మేడం ఈ స్క్రబ్ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఈ స్క్రబ్బర్ మిషన్ వచ్చేసి మేడం మనము మెటీరియల్ను మిషన్ పర్చేజ్ చేస్తాం మేడం. ఇది మెటీరియల్ కానీ మిషన్స్ కానీ మనం ప్రొవైడ్ చేస్తాము. ఇంకా స్మాల్ కేర్ ఇండస్ట్రీకి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా మనం ప్రొవైడ్ చేస్తాం మేడం,
ఓకే, సో ఇది ఏంటంటే బయట సేల్ చేసుకోవాలి కస్టమర్స్ రెడీ చేసుకోవాలి.
సేల్ చేసుకోవడం కోసం. ఇది
సో ఇది ఎంత ప్రైస్ రేంజ్ లో ఉంటుంది మేడం?
ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్ ఉంది మేడం.
ఓకే, సో బడ్జెట్ లో కావాలనుకుంటే ఇట్లా చూస్ చేసుకోవచ్చు.
దానికి చేసుకోవచ్చు మేడం.
సో చూసారు కదా, ఇవే కాకుండా సాంబ్రాణి కప్ మేకింగ్ మిషన్స్ కానివ్వండి, ఇలా చాలా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీకి సంబంధించిన చిన్న చిన్న బిజినెసెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. సో నేను మీకు కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, క్వారీస్ ఉన్నా సరే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే డిస్క్రిప్షన్ మీకు సంబంధించిన complete address details, contact numbers, Google map location కూడా ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి చెక్అవుట్ చేసేయండి. సో మేడం, అంటే ఈ స్టేట్ లో కాకుండా కొంచెం డిఫరెంట్ దూరం నుంచి ఎవరైనా కాల్ చేస్తే వాళ్ళకి all over India?
ఆల్ ఓవర్ all over ఇండియాలో చేస్తాం మేడం.
ఓకే, సో వాళ్ళ కాల్ ద్వారా మీకు కాంటాక్ట్ అవ్వచ్చు.
అవును మేడం, ఇప్పటికీ అవును మేడం ఉంది, వీడియో కాల్ ఉంది, పంపిస్తాం మేడం.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా? ఓకే
గుంటూరు, కోనసీమ, ఇంకా అక్కడక్కడే వెళ్తున్నాం మేడం, ఒంగోలు వరకు.
ఓకే, సో ఆన్లైన్ ద్వారా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. సో వేరే స్టేట్ నుంచి కొంచెం దూర ప్రాంతం నుంచి కూడా కాల్ చేస్తే కనుక కాల్ సపోర్ట్ ఉంటుంది. ఆన్లైన్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కంప్లీట్ గైడెన్స్ ఇస్తారు. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంటుంది. సో వీళ్ళ దగ్గర వచ్చేసరికి ఆంధ్ర తెలంగాణ నుంచి చాలా మంది కస్టమర్స్ అయితే ఉన్నారండి. ఒంగోలు, గుంటూరు, కోనసీమ, సో తెలంగాణలో కూడా నల్గొండ, సో వరంగల్, ఇట్లా చాలా మంది కస్టమర్స్ అయితే వస్తున్నారనమాట. సో ఇక్కడ వీళ్ళ దగ్గర స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ బిజినెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా సో వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి మీ బడ్జెట్ ని బట్టి, అంటే వీళ్ళు ఒకసారి విజిట్ చేస్తే కంప్లీట్ గైడెన్స్ అనేది ఇస్తారు మీ బడ్జెట్, మీ ఏరియాని బట్టి. సో ఏ బిజినెస్ అయితే రన్ అవుతుంది, ఏంటి, ఎలా చేసుకోవాలి అంతా కూడా వీళ్ళు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. సో మీకు బిజినెస్ చేయాలని ఆశ ఉంటే కనుక వీళ్ళు కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే సో తక్కువ బడ్జెట్ లో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే వీళ్ళు బెస్ట్ గైడెన్స్ కానివ్వండి, అలాగే బెస్ట్ సపోర్ట్ కానివ్వండి ఇస్తున్నారు అనమాట. సో ఇదేంటంటే స్టాక్ చూస్తున్నాం ప్రస్తుతం. బల్క్ లో ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే సో ఇట్లాగా బల్క్ లో తీసుకోవచ్చు. లేదు అంటే ఇలా షాప్స్ వాళ్ళు, సో మనకి కిరాణా షాప్స్ అవి ఉంటాయి కదా, వాళ్ళకి ఇట్లా ప్యాక్ చేసి ఇస్తారనమాట. సో కస్టమర్స్ వీళ్ళ దగ్గర ఎవరైతే మిషన్స్ పర్చేస్ చేస్తారో స్టాక్ కూడా వీళ్ళకి ఇలా రెడీ చేసి పంపిస్తారనమాట. వీళ్ళు సో సేల్ అనేది చేస్తారు బయట. సో ఇక్కడ బిజినెస్ కనుక చేసుకున్నట్లయితే ఇక్కడికి విజిట్ చేసి సో మిషన్స్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. మీరు మెటీరియల్ కావాలనుకుంటే అమౌంట్ అనేది ఉంటుంది. సో ఇట్లా రా మెటీరియల్ అనేది ఉంటుంది. ఇది కంప్లీట్ కాటన్ చూస్తున్నాం అనమాట. ఫైవ్ కేజెస్, టెన్ కేజెస్ అలా ఉంటుంది. మీ రిక్వైర్మెంట్ ని బట్టి రా మెటీరియల్ కూడా ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. సో మీరు కనుక వెల్వెట్ పెన్సిల్ బిజినెస్ స్టార్ట్ చేస్తే దానికి సంబంధించిన రా మెటీరియల్ చూడొచ్చు. సో ఇలా పెన్సిల్స్ వస్తాయి, హండ్రెడ్ పీసెస్ ప్యాక్ లాగా వస్తుంది అనమాట. ఈ పెన్సిల్స్ తో పాటు దానికి స్టిక్ చేయడానికి గ్లూ కానివ్వండి, అలాగే ఈ పౌడర్, ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. సో ఈ కలర్ పౌడర్ కూడా దొరుకుతుంది అనమాట. సో రా మెటీరియల్స్ కూడా మీరు ఎక్కడికి పోనాల్సిన అవసరమే లేదు. ఇక్కడ మిషన్ పర్చేస్ చేస్తే ఇక్కడ నుంచి రా మెటీరియల్స్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, మొత్తం నేను నాలుగు రకాల బిజినెస్ అనేవి ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో వీళ్ళు ఏంటంటే మెయిన్ గా వెల్వెట్ పెన్సిల్స్, అలాగే కాటన్ బిక్స్, దీంతో పాటు స్క్రబ్ మిషన్స్ అండ్ సాంబ్రాణి కప్ మేకింగ్ మిషన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో బిజినెస్ చేసుకోవాలి ఇంట్లోనే ఉంటూ, సో పార్ట్ టైమ్ లో కానివ్వండి, ఫుల్ టైమ్ లో కానివ్వండి, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే ఆ, మహిళలు ఎవరైనా ఉంటే కనుక వీళ్ళని కాంటాక్ట్ చేయండి. సో పూర్తి గైడెన్స్, కంప్లీట్ సపోర్ట్ అనేది కంపెనీ తరపు నుంచి ఉంటుంది. సో మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకున్నా, తెలుసుకోవాలనుకున్నా సరే స్క్రీన్ పై కంపెనీ నెంబర్ కి కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. Thank you.